బీసీ హాస్టళ్లకు పక్కా భవనాలను ఏర్పాటు చేయాలి. బీసీ హాస్టల్స్ కు పక్కా భవనాలు ఏర్పాటు చేయాలి.
పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలను వెంటనే పెంచాలి. బిల్డింగ్లో ఉన్న మెస్ బిల్లులను వెంటనే విడుదల చేయాలి. విద్యార్థుల సంఖ్య ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో తాగునీటి సౌకర్యాలు కల్పించాలి. ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేయాలి.
మన విశాఖపట్నంలో ఉన్నటువంటి దాదాపు పదహారు కాలేజీ హాస్టల్స్ ఉంటే దాంట్లో ఏ ఒక్కదానికి కూడా మనకి బిల్డింగ్ అనేది సొంత భవనాలు లేవు. సమస్యలు ఏవైతే ఉన్నాయో మంచినీటి సౌకర్యాలు కానివ్వండి, బిల్డింగ్ సౌకర్యాలు కానివ్వండి, ఆ హాస్టల్లో అద్దె భవనాల్లో ఉండటం వల్ల బీసీ హాస్టల్ విద్యార్థులంతా కూడా మరుగుదొడ్ల సమస్యని చాలా తీవ్రంగా ఎదుర్కొంటున్నారు. అలాగే భోజనం అనేది సన్నబియ్యం ఇస్తామని చెప్పేసి ఇంతకుముందు ప్రభుత్వాలు చెప్పినప్పటికీ అది అమలు నోచుకోలేదు. బిల్లులు అనేవి రెగ్యులర్ రిలీజ్ చేయకపోవడం వల్ల కూరలు అనేవి సరిగ్గా ఉండకపోవడంతో బయట నుంచి కర్రీస్ తెచ్చుకొని వండుకొని లేదా ఒక రైస్ కుక్కర్ తెచ్చుకొని చేస్తున్న పరిస్థితులు కూడా మనకి హాస్టల్లో మనం చూస్తే కనపడుతున్నాయి. ఈ పరిస్థితులన్నింటినీ కూడా గవర్నమెంట్కి దృష్టిలో మేము తీసుకువెళ్ళాలని చెప్పేసి సమస్యలు పరిష్కరించే విధంగా మేము కలెక్టర్ గారు కూడా ఈ రోజు వినతి పత్రం అందజేస్తున్నాము.
ఆ హాస్టళ్లలో ఎలాంటి హెల్త్ చెకప్లు జరగకపోవడం వల్ల స్టూడెంట్స్ ఏమాత్రం ఏ చిన్న జబ్బు వచ్చినా సరే ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి లేదు. వాళ్ళ సొంత డబ్బులతో వాళ్ళు వైద్యం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. పాత పోస్ట్ ఆఫీస్ ఏరియాలో గర్ల్స్ హాస్టల్స్ రెండు ఉన్నాయి. ఆ రెండింటికి వెళ్ళే దారిలో వైన్ షాపులు కానివ్వండి, తర్వాత అసలు ఆ ఏరియానే చాలా డేంజర్ గా ఉంది ఆడపిల్లలకి. అలాంటి చోట్ల ఉన్న హాస్టల్స్ అన్నింటినీ సిటీ మధ్యలోకి తీసుకురావాలని, అలాగే హాస్టళ్లలో కనీస అవసరాలుగా ఉన్న వీటన్నిటిని కూడా సాల్వ్ చేయాలని మేము పీడిఎస్ఓగా డిమాండ్ చేస్తున్నాము.
ఇక్కడ కూడా మెస్ ఛార్జీలు పెంచకపోవడం వల్ల, పౌష్టికాహారం అందకపోవడం వల్ల విద్యార్థులందరూ కూడా సరైన సక్రమంగా తిండి అందట్లేదు. అధికారులు కూడా విద్యార్థుల కోసం డబ్బుల్ని కూడా సక్రమంగా పెట్టకపోవడం వల్ల ఈ ఉన్న విద్యార్థులకి ఆ వచ్చే డబ్బులు కూడా సక్రమంగా కింద వరకు రాకపోవడం ఇదంతా కూడా జరుగుతూ ఉంది. వీటన్నిటి మీద కూడా విద్యార్థి సంఘంగా మేముగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే, విద్యార్థులు సొంత భవనాలు నిర్మించండి, పథకాల రూపంలో తిప్పడం కాదు, విద్యార్థులకు బిల్డింగ్లు కట్టించండి, వాళ్ళకి హెల్త్ చెకప్లు చేయండి, వాటర్ సదుపాయాలు కల్పించండి. ఇవన్నీ తక్షణమే ఈ డిమాండ్లన్నీ కూడా పరిష్కరించండి. మేము విద్యార్థి సంఘంగాను విద్యార్థులుగా డిమాండ్ చేస్తున్నాం.